దావీదు గారి దగ్గరికి వచ్చాడు. దగ్గర నుంచి గొర్రెను కాపాడే విధానం చూశాడు. ఇంత చిన్నోడు అసలు ఆ గాండ్రింపుకే భయపడి పారిపోవాలి కదా, కానీ దాంతో ఒక ఒక గొర్రె పిల్ల కోసం పోరాడాడు అంటే ఇతనిలో ఒక పోరాడే ఒక యోధుడున్నాడు. తన వారి కోసం, తను నమ్ముకున్న దానికోసం ఎంత పెద్ద దానితోనైనా సరే యుద్ధం చేయగలే ఒక గుణం అతనిలో కనిపిస్తుంది. ఒక రాజరికపు గుణం అది, ఒక నాయకుడు గుణం అది. అంతే, చూశాడు, కనెక్ట్ అయిపోయాడు అంతే. గొర్రెల కాపరి నుంచి తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టేశాడు. చాలామంది ఉన్నారు అలాగ బైబిల్లో, చాలామంది ఉన్నారండి. దేవుడు ఒక ప్రవక్తకి నువ్వు ఒక వేశ్యని పెళ్లి చేసుకో అని చెప్తాడండి. అంటే వేశ్యని పెళ్లి చేసుకొని ఆమెను ప్రేమగా చూసుకునే మనసు అతనికి ఉందా? ఉంది కాబట్టే చేసుకోమన్నాడు. ఈ గుణం ఎవరిలో ఉంది? అంతకే వేశ్యలను సైతం క్షమించే మనసు ఎవరికి ఉంది? దేవునికి ఉంది. కనెక్ట్ అయిపోయాడు అంతే. ఇలా చూడండి, మనలో కూడా ఒక గుణం ఉంటుంది. దేవునిని లాక్కునే గుణం ఉంటుంది, మన దగ్గర పెట్టుకునే గుణం ఉంటుంది.